హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి ఫ్రంట్ నెక్ దగ్గర శారీకి మ్యాచ్ అయ్యేలా ఇలా పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. Blouse front part cup shape రౌండ్గా ఇలా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, ఇలాంటి స్మూత్ సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి పైపింగ్ని ఎలా అంటే అలా స్టిచ్ వేయకుండా పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా పల్చగా ఉన్న క్లాత్కి పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేస్తే రైట్ సైడ్కి పైపింగ్ వేస్ట్ అనేది కనిపిస్తుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఫినిషింగ్ నీట్గా రావాలి, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ మెడ పీస్ని, హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని, నడుం పట్టీని రెడీ చేసుకున్నాను. ఇక్కడ పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేసుకున్నాను. పన్నెండవ నంబర్ థ్రెడ్ని క్రాస్ పీస్ మధ్యలో ప్లేస్ చేసి ఈ విధంగా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. ఇక్కడ శారీ వచ్చేసి వైట్ కలర్ ఉంది, ఫ్లవర్స్ అయితే, అందువల్ల సిల్వర్ కలర్తో అయితే పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను కదా. నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ పొడవు ఎంతైతే ఉందో అంత పొడవుతో ఇలా స్ట్రైట్ పీస్ తీసుకొని బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్నాను. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని టర్న్ చేసుకుని పై వైపున ఒక కుట్టు వేశాను. ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన ఈ నడుం బెల్ట్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి క్రిందికి డాట్స్ని మార్క్ చేసుకోవాలి. రెండు డాట్స్ ఒకే హైట్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ని డ్రా చేసుకుంటే ఈజీగా డాట్స్ని స్టిచ్ వేసుకోవచ్చు. సిల్క్ క్లాత్ కాబట్టి మధ్యలోకి ఫోల్డ్ చేసి డాట్ని స్టిచ్ వేస్తే డాట్స్లోకి క్లాత్ అనేది కరెక్ట్గా రాదు. అందువల్ల ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకొని నెక్స్ట్ క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి డాట్ని స్టిచ్ వేసేటప్పుడు పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు ఇలా థ్రెడ్స్ని కట్ చేసేయండి. ఇక్కడ లూజ్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని పావించి కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఖర్చుతో ఇలా నీట్గా ఫోల్డ్ చేసి క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఒరిజినల్ లైనింగ్ రెండు క్లోజ్ కరెక్ట్గా డాట్లోకి వస్తాయి. ఇలా స్మూత్గా జారిపోయే సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ మెథడ్లో స్టిచ్ వేసుకుంటే క్లాత్ అనేది డాట్స్లోకి కరెక్ట్గా వెళ్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నడుం లూజ్ ఇరవై ఎనిమిది ఇంచెస్ ఉంది. నాలుగో భాగం ఏడు ఇంచెస్కి ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్క్ చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఎలా మార్క్ చేయాలో చూద్దాం. ఇక్కడ చెస్ట్ తక్కువ, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్ హైట్ అయితే తీసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా ఇలా ఒక ఇంచుకి మార్క్ చేసుకొని కప్ షేప్ ఇలా రౌండ్గా వచ్చేలా మీకు స్టిచ్ రావాలి అంటే కొంచెం కరువు షేప్తో ఈ విధంగా మార్క్ చేసుకోండి. రెండో డాట్ కోసం రెండు లేదా రెండున్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ డాట్స్ని ఈ విధంగా కరెక్ట్గా రెండు సైడ్స్ ఫ్రంట్ పార్ట్కి ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. అర్థమైందా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత డాట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. కరెక్ట్గా క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. క్రింది వైపున అలాగే పై వైపున క్లాత్ అనేది కరెక్ట్గా రావాలి ఫోల్డింగ్లోకి. మీకు కప్ షేప్ రౌండ్గా రావాలంటే ఇలా కొంచెం కరువు షేప్తో స్టిచ్ వేసుకోండి. మీకు కప్ షేప్ కూసిగా కావాలంటే క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకోండి. ఈ ఖర్చు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలి. అలాగే రెండో డాట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మూడో డాట్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ క్రాస్ ఎక్కువ ఉంటుంది, క్లాత్ కరెక్ట్గా డాట్లోకి వస్తుందా లేదా చూసుకుంటే రావట్లేదు, అందువల్ల ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసుకొని డాట్ని స్టిచ్ వేస్తే డాట్లోకి ఈ రెండు క్లోజ్ లైనింగ్ ఒరిజినల్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకొని నెయిల్తో రైట్ సైడ్కి టర్న్ చేసుకొని ఒకసారి రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేస్తే చూసారా, ఇక్కడ డాట్లోకి లైనింగ్ ఏమో కరెక్ట్గా వచ్చింది కానీ ఒరిజినల్ రాలేదు. అందువల్ల ఈ డాట్ క్లాత్ని అయితే ఓపెన్ చేసి మళ్ళీ మధ్యలోకి ఒక లైన్ని డ్రా చేసుకొని ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. చూసారా, ఇలా స్మూత్గా జారిపోయే సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి ఖచ్చితంగా ఇలా మధ్యలోకి ఒక కుట్టు వేసుకొని డాట్స్ని స్టిచ్ వేసుకుంటే లైనింగ్ ఒరిజినల్ డాట్లోకి కరెక్ట్గా వెళ్తుంది క్లాత్ అనేది. అర్థమైందా? అందువల్ల ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసి డాట్ని స్టిచ్ వేశారనుకోండి, ఈ రెండు క్లోజ్ డాట్స్లోకి కరెక్ట్గా వెళ్తాయి. చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. నేనైతే ఫస్ట్ డాట్ని కూడా ఓపెన్ చేసేసి మళ్ళీ స్టిచ్ వేశాను.
ఇప్పుడు ఫస్ట్ డాట్ కానీ రెండో డాట్, మూడో డాట్, మూడు డాట్స్ కరెక్ట్గా లైనింగ్ ఒరిజినల్ డాట్లోకి వెళ్ళాయి. ఇలా స్టిచ్ వేయలేదనుకోండి కొంచెం లూజ్ లూజ్ అయిపోతుంది అనమాట ఫ్రంట్ పార్ట్ అనేది. అందువల్ల ఇలాంటి సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించండి. రెండో క్లాత్కి డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు గమనిస్తున్నారా, ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొని నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకున్నారనుకోండి డాట్స్లోకి క్లాత్ కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో లూజ్ లేకుండా లైనింగ్ ఒరిజినల్ రెండు క్లోత్స్ అనేది డాట్స్లోకి కరెక్ట్గా వస్తాయి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. ఈ ఎక్స్ట్రా థ్రెడ్స్ని అంతా కట్ చేసి నెక్స్ట్ ఫస్ట్ డాట్ కోసం క్లాత్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఫస్ట్ చివరికి ఈ విధంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కప్ షేప్ మీకు రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి. ఈ ఎక్స్ట్రా ఖర్చుని ఖర్చు వైపుకి ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. రెండో డాట్ని కరెక్ట్గా క్లాత్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. మూడో డాట్ని నేను ఆల్రెడీ స్టిచ్ వేశాను కదా, ఆ స్టిచ్కి కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని పావించి ఖర్చుతో క్రాస్గా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మూడు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా రావాలి అంటే ఖచ్చితంగా మీరు స్టిచ్చింగ్లో ఈ టిప్స్ని పాటించండి. చూసారా ఎంత నీట్గా ఉందో, అస్సలు కొంచెం కూడా హెచ్చు తగ్గులు రాలేదు. ఇలాంటి సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించండి స్టిచ్చింగ్లో. నెక్స్ట్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఇక్కడ నేను పన్నెండవ నంబర్ థ్రెడ్ని అయితే తీసుకొని ఇలా నేను సిల్వర్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. పైపింగ్ కోసం క్రాస్ పీస్ తీసుకొని మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా స్టిఫ్గా ఉండాలి, లేదంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది క్రిందికి జారిపోతుంది. చెస్ట్ తక్కువ ఉన్నా చెస్ట్ ఎక్కువ ఉన్నా ఖచ్చితంగా షేప్ బెల్ట్ అయితే స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల నేనైతే ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. మీ దగ్గర ప్యాంట్ క్లాత్ లేదు అంటే కాటన్ క్లాత్ అయినా తీసుకోండి. ఫస్ట్ అయితే ప్యాంట్ క్లాత్ ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ ఒరిజినల్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను. ఇక్కడ మనం షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఎదురెదురుగా ప్లేస్ చేసి రెడీ చేసుకోవాలి. అదే విధంగా కుట్టు వేసుకోవాలి. అప్పుడే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి. ఇలా షేప్ బెల్ట్ని క్రింది వైపున నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా క్రింది వైపున రెండవ షేప్ బెల్ట్ కూడా ఇలా కట్ చేస్తే క్రింది వైపున హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకుని నెయిల్తో రబ్ చేసుకుంటే ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి పావించి ఖర్చుతో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ మాత్రమే కనిపించాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షేప్ బెల్ట్ కూడా నీట్గా ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్కి ఏ కుట్టు అయితే వేస్తున్నారో రెండో షేప్ బెల్ట్ కూడా అదే స్టిచ్ వేసుకుంటే మనకి రెండు షేప్ బెల్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది, హెచ్చు తగ్గులు అనేది రాకుండా. ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, రెండు డాట్స్ రెడీ అయ్యాక అంటే రెండు ఫ్రంట్ పార్ట్ క్లోజ్ రెడీ అయ్యాక హెచ్చు తగ్గులు ఏమైనా ఉందా, ఎక్కువ తక్కువలు ఉందా చూసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ రెడీ అయ్యాక రెండు షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ క్లాత్ ఎక్కువ ఉన్నా ఇక్కడే కట్ చేసేయండి. షేప్ బెల్ట్ క్లాత్ ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ ఉన్నా ఇక్కడే కట్ చేసేయండి. అలాగే మనం షేప్ బెల్ట్ని యాడ్ చేశాక ఒక ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఒక ఫ్రంట్ పార్ట్ తక్కువ వచ్చిందనుకోండి, హైట్ ఎక్కువగా ఉన్న ఫ్రంట్ పార్ట్ హైట్ని కొంచెం కట్ చేసేయండి. లేదా రెండో డాట్ దగ్గర కొంచెం స్టిచ్ వేస్తే రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా మీరు ఫ్రంట్ పార్ట్ అంతా రెడీ చేసి హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేశాక చెక్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ విప్పి స్టిచ్ వేయాలి. అందువల్ల మీరు ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసేటప్పుడే ప్రతి పాయింట్ ఇలా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేశారనుకోండి, ఎక్కడ విప్పి కుట్టాల్సిన పని అయితే ఉండదు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇలా షేప్ బెల్ట్ రెడీ అయ్యాక రెండు షేప్ బెల్ట్స్ హైట్ చూసుకోండి. ఒక షేప్ బెల్ట్ కొంచెం హైట్ ఎక్కువ ఉన్నా ఇక్కడే కట్ చేసుకోండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఏ ఫ్రంట్ పార్ట్కి ఏ షేప్ బెల్టో చూసుకొని ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి షేప్ బెల్ట్ని యాడ్ చేశాక ఒకసారి హైట్ చూసుకోండి. ఇక్కడ కూడా ఇక్కడ వరకు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదే హుక్స్ బెల్ట్ని యాడ్ చేశాక అస్సలు అడ్జస్ట్ చేయలేం. ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని తీసేసి అప్పుడు మళ్ళీ స్టిచ్ వేయాల్సి ఉంటుంది. అందువల్ల హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేయడానికి ముందే మీరు ఇక్కడ ఏదైనా ఆల్టరేషన్ ఉందా, హెచ్చు తగ్గులు ఉందా చూసుకొని ఈజీగా ఇక్కడ ఆల్టరేషన్ అనేది చేసేసుకోవచ్చు. అయితే రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ చూసారా కరెక్ట్గా వచ్చింది కాబట్టి హెచ్చు తగ్గులు ఏమీ లేదు కదా, అందువల్ల నేను హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేస్తున్నాను. మీరు అందరూ అడుగుతున్నారు ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఎలా ఆల్టరేషన్ చేసుకోవాలి అనేది చెప్పండి అని. నేనైతే ఇలా చెక్ చేసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేస్తాను కాబట్టి నాకు ఆల్టరేషన్ అనేది ఎప్పుడు రాలేదు. మీరు ఇలా ట్రై చేయండి. అంతేకాని హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేసి విప్పి స్టిచ్ చేయడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలా ఫస్ట్ నుంచి చెక్ చేసుకుంటూ స్టిచ్ చేశారనుకోండి హెచ్చు తగ్గులు అస్సలు రావు.
ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి ఫస్ట్ పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్నాను. నెక్స్ట్ పై వైపున ఒక కుట్టు వేసుకొని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని యాడ్ చేశాను కదా. నెక్స్ట్ సెకండ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని యాడ్ చేసుకుందాము. పై వైపున మనం పైపింగ్ని స్టిచ్ వేస్తాం కాబట్టి ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని నీట్గా ఇలా ట్రిమ్ చేసుకుందాం. నెక్స్ట్ సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ని వచ్చేసి నాలుగు ఇంచెస్ ఒరిజినల్ క్లాత్, మధ్యలో రెండు ఇంచెస్ లైనింగ్ క్లాత్ని అయితే ప్లేస్ చేసి ఒక కుట్టు వేసుకున్నాను. పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని క్రింది వైపున పై వైపున ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచు క్లాత్ని ఉంచుకొని మిగిలిన క్లాత్ని అంతా ఇలా కట్ చేసేయండి. నెక్స్ట్ ఈ క్లాత్ని క్రింది వైపుకి ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక ఫోల్డింగ్ వేసేటప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండేలా క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. ఈ ఖర్చు అనేది కరెక్ట్గా ఉండాలి, హెచ్చు తగ్గులు లేకుండా. అలాగే వెడల్పు కూడా కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో రెండో స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోండి. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని అప్పుడే కట్ చేయకూడదు. ఇలా హుక్స్ బెల్ట్ని ప్లేస్ చేసి చెక్ చేసుకొని నెక్స్ట్ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎంత కరెక్ట్గా సరిపోయిందో. ఇలా మీరు స్టిచ్చింగ్లో ప్రతి దగ్గర చెక్ చేసుకుంటూ ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశారంటే హెచ్చు తగ్గులు అస్సలు రావు. ఇక్కడ మనకి నడుము లూజ్ ఏడు ఇంచెస్ కదా, హుక్స్ బెల్ట్ సైడ్ మాత్రం హుక్స్ బెల్ట్తో సహా యాడ్ చేసుకోవాలి. కాజా బెల్ట్ సైడ్ మాత్రం కాజా బెల్ట్ని వదిలేసి ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం నేను ముందుగా పైపింగ్ క్లాత్ని రెడీ చేశాను కదా, ఈ హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచు ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ పైపింగ్ క్లాత్ని కానీ హ్యాండ్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి లోతు తీసిన సైడ్ అయితే ఇలా పక్క పక్కనే ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు లోతు తీసిన ఈ హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఖర్చు కరెక్ట్గా తీసుకోండి. క్లాత్ని గట్టిగా లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. రెండు హ్యాండ్స్ లైనింగ్ క్లోజ్కి పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాం కదా. Next original cloth right side, ఈ పైపింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా ఖర్చు ఉండాలి. క్రింది వైపున ఎంత ఖర్చు అయితే మనం కటింగ్లో ఇచ్చామో అదే ఖర్చును తీసుకుంటూ క్లాత్ అటు ఇటు కదలకుండా పావించి ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా క్లాత్ని గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా పైపింగ్ని స్టిచ్ వేసుకుందాము.
ఇది స్మూత్ క్లాత్ కదా, కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి. క్లాత్ అనేది సాగిపోతూ ఉంటుంది. అలాగే మనం స్టిచ్ వేసేటప్పుడు ఈ క్లాత్ అనేది అటు ఇటు కదిలిపోతూ ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్రీగా మూవ్ చేయాలి. క్లాత్ని ఇలా గట్టిగా మన హ్యాండ్తో టచ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మనం ముందుగా పైపింగ్ని యాడ్ చేస్తున్నాం కదా, ఆ పైపింగ్ పక్కనే కుట్టు అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ స్టిచ్ వేసి ఉంటాం కదా, ఆ స్టిచ్ మనకి కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ క్రింది వైపున ఖర్చుని లైనింగ్ సైడ్కి ఇలా ప్లేస్ చేసి నెయిల్తో రబ్ చేసుకున్నారనుకోండి, పైపింగ్ ఒక్కటే రైట్ సైడ్కి వస్తుంది. ఇన్విజిబుల్గా పైపింగ్ అయితే ఇలా నీట్గా రెడీ అవుతుంది. ఇలా పైపింగ్ పక్కనే కుట్టు వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా స్మూత్ సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి కూడా మిషన్తోనే లైనింగ్ని యాడ్ చేయడం నేర్చుకోండి. లేదంటే ఇప్పుడు యాడ్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. ప్రతి దగ్గర మీరు గమ్ని యూస్ చేయడం నేర్చుకున్నారనుకోండి, ఇలాంటప్పుడు కాస్త ఇబ్బంది అవుతుంది. కాబట్టి అప్పుడప్పుడు ఇలా యాడ్ చేస్తూ ఉన్నారనుకోండి ఈజీ అవుతుందన్నమాట. ఒకేసారి మీరు యాడ్ చేయాలంటే ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అంటే ప్రతి దగ్గర మీరు గమ్ని యూస్ చేయలేరు. కొన్ని క్లోత్స్కి ఖచ్చితంగా మిషన్తో యాడ్ చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మీకు ప్రాబ్లం రాకుండా కొంచెం ప్రాక్టీస్ అవుతుందన్నమాట. ఇలా ఒక హ్యాండ్కి పైపింగ్ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్కి కూడా పైపింగ్ని యాడ్ చేశాక లోతు తీసిన సైడ్ కరెక్ట్గా ఉందా లేదా, సైడ్ జాయింట్ వైపు క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇక్కడే చూసుకోండి, హెచ్చు తగ్గులు ఏదైనా ఉంటే ఇక్కడ కట్ చేసుకోండి. ఇక్కడ హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని యాడ్ చేయడం కోసం ఒకటిన్నర ఇంచెస్ క్రాస్ పీస్ తీసుకొని క్రాస్ పీసెస్ అన్నిటిని యాడ్ చేసి ముందుగా రెడీ చేసుకున్నాను. అలాగే పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేసుకున్నాను కదా. ఈ క్రాస్ పీస్ రైట్ సైడ్ ఒక సైడ్కి ఇలా పైపింగ్ క్లాత్ని నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ తీసుకున్న పైపింగ్ క్లాత్ కానీ క్రాస్ పీస్ కానీ రెండు క్రాస్ ఉంటాయి. క్రాస్ పీస్కి సాగే నేచర్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. అలాగే క్రింది వైపున మనకి జాయింట్స్ ఉన్నాయి కదా, జాయింట్స్ దగ్గర క్లాత్ అనేది రెండు వైపులా కరెక్ట్గా ఇలా ఓపెన్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసి ఇక్కడ పావించి ఖర్చు మాత్రమే ఉంచుకొని ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఇలా పైపింగ్ క్లాత్ అయితే రెడీ చేసుకున్నాను కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. Back part right side, front part wrong side మన వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోండి.
ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకోవాలి. అలా ప్లేస్ చేసుకొని నెయిల్తో ఈ ఖర్చుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా రెడీ అయ్యాక ఒకసారి వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. రెండు సైడ్స్ రెండున్నర ఇంచెస్ ఉంది చూసారా? ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉంటే ఎక్కువగా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకోండి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే కాజా బెల్ట్ సైడ్ నుంచి యాడ్ చేస్తున్నాను. కాజా బెల్ట్ రైట్ సైడ్. ఇలా ముందుగా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో నీట్గా స్టిచ్ వేసుకోవాలి. మనం పైపింగ్ క్లాత్ని రెడీ చేసేటప్పుడే పావించికి నీట్గా ట్రిమ్ చేసుకున్నాం కదా, అలా ట్రిమ్ చేయడం వలన ఖర్చు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా పావించి ఖర్చుతో ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ని లాగకూడదు. ఎక్కడైనా ఖర్చు కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఎందుకంటే మనకి స్టిచ్ చేశాక అలాగే హెమ్మింగ్ వేశాక ఈ ఖర్చు అనేది కరెక్ట్గా పావించికి నీట్గా రావాలి. ఇలా పావించికి నీట్గా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడా క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేయాలి. అలాగే పావించి ఖర్చు మాత్రమే తీసుకోవాలి. షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకోవాలి. ఈ మూలల్లో అంతా ఇలా టక్స్ ఇవ్వడం వల్ల నీట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టుగా లేకుండా చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. ఇలా టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఇలా టక్స్ని ఇచ్చాక ఈ మెడ పీస్ క్లాత్ ఉంది కదా, నెయిల్తో నీట్గా ఇలా రబ్ చేసుకోండి ఫస్ట్ నుంచి చివరి వరకు. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని పైపింగ్ పక్కనే ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు కూడా మనం స్టిచ్ వేసేటప్పుడు పావించి ఖర్చు తీసుకున్నామనుకోండి, ఇప్పుడు ఫోల్డ్ చేసేటప్పుడు కూడా పావించి ఖర్చు మాత్రమే వస్తుంది. అందువల్ల మనం ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడే ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరందరూ అడుగుతున్నారు ఈ పైపింగ్ మెథడ్ ఒకసారి చూపించండి అని. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అయినా కూడా ఈ పైపింగ్ మెథడ్ ఒకసారి చూపించండి అంటున్నారని చాలా క్లియర్గా మళ్ళీ ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూసారా, హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ అనేది ఎంత నీట్గా ఉందో. ఇక్కడ కూడా క్లాత్ని ఏ మాత్రం లాగకూడదు. మీరు కొంచెం లాగినా కూడా భుజాలు జారిపోతాయి. ఇక్కడ మనం స్టిచ్ చేస్తున్నది క్రాస్ పీస్ కాబట్టి మీరు కొంచెం లాగినా కూడా క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది, ఎలాస్టిక్ లాగా సాగుతుందన్నమాట. సాగింది అంటే భుజాలు జారిపోతాయి. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ ఫస్ట్ పావించి ఖర్చుతో క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నారు కాబట్టి అదే ఖర్చును తీసుకుంటూ ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా నీట్గా కట్ చేసుకోండి.
ఈ బ్యాక్ సైడ్కి టర్న్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఇక్కడ ట్రిమ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, బ్లౌజ్ క్లాత్ కట్ అయిపోతుందేమో కొంచెం కేర్ఫుల్గా కట్ చేసేయండి. అలాగే క్రింది వైపున అక్కడక్కడ జాయింట్స్ ఉంటాయి. జాయింట్స్ దగ్గర క్లాత్ని కట్ చేసేటప్పుడు సిజర్స్ని కొంచెం కేర్ఫుల్గా ప్లేస్ చేసుకోండి. మేము నేర్చుకునేటప్పుడు మా మాస్టర్ అయితే కరెక్ట్గా కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు కట్ చేసేవాళ్ళు, అంత ఫాస్ట్గా కట్ చేసేవాళ్ళు ఫ్రెండ్స్. అయితే చాలా భయం, సార్ అలా కట్ చేస్తుంటే బ్లౌజ్ కట్ అయిపోతుందేమో అనుకునేదాన్ని. నేనైతే ఇలా స్లోగానే కట్ చేస్తాను. సార్ ఒక్కసారి సిజర్స్ ప్లేస్ చేశారంటే ఎండ్కి సిజర్ ఆగుతుంది, అంత ఫాస్ట్గా కట్ చేసేవాళ్ళు. చూసారా, పైపింగ్ని స్టిచ్ వేశాక, హెమ్మింగ్ వేశాక పైపింగ్ అయితే ఇలా ఉంటుంది. చూసారా ఎంత నీట్గా ఉందో, ఒక సన్నని లైన్ లాగా. మీరు ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా ఉంటుంది పైపింగ్ అయితే. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదు. ఇలాంటి స్మూత్ సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి పైపింగ్ని ఎలా అంటే అలా స్టిచ్ వేయకుండా ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే కాస్ట్లీ పట్టు శారీస్ ఉంటాయి చూసారా, అలాంటి శారీస్ కూడా ఈ మెథడ్ పైపింగ్ అయితే బాగుంటుంది. క్లాత్ కొంచెం స్టిఫ్గా మన బాడీకి రఫ్గా ఉండే క్లాత్కి అయితే పైపింగ్ని ఇలా స్టిచ్ వేశారనుకోండి కంఫర్ట్గా ఉంటుంది, చాలా డీసెంట్ లుక్ వస్తుందన్నమాట. నెక్స్ట్ హ్యాండ్కి లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఆ విధంగా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా రెండు వైపులా మనం హ్యాండ్ని అటాచ్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఈ విధంగా మీరు హ్యాండ్ని అటాచ్ చేశారనుకోండి సైడ్ జాయింట్ కూడా స్ట్రైట్గా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ మ్యాచ్ అయ్యాయి కదా. ఇది arm hole fitting point. Arm hole fitting point కరెక్ట్గా మ్యాచ్ అయింది అంటే సైడ్ జాయింట్ కూడా స్ట్రైట్గా వస్తుంది. మీరు సైడ్ జాయింట్ స్టిచ్ వేయడానికి ముందే హ్యాండ్ దగ్గర ఖర్చు కరెక్ట్గా ఉందా లేదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఖర్చు దగ్గర క్లాత్ ఉంటుంది చూసారా, ఆ రెండు క్లోత్స్ కరెక్ట్గా హైట్ ఉందా లేదా, ఏమైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయా అని చూసుకొని ఒకవేళ ఎక్కువ ఉంటే కట్ చేసుకోండి. అప్పుడే మనకి సైడ్ జాయింట్ అనేది స్ట్రైట్గా ప్లస్ గుర్తు కూడా వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా ఒక సైడ్ హ్యాండ్ని అటాచ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా హ్యాండ్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని అటాచ్ చేశాక నెక్స్ట్ సైడ్ జాయింట్ స్టిచ్ వేయడం కోసం ఇక్కడ హ్యాండ్ లూజ్ ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. Back part front part loose ఉంది కదా, ఇలా స్ట్రైట్గా లైన్ని కూడా డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ వరకు నేనైతే ఒక రఫ్ స్టిచ్ వేస్తాను. మీరు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీద ఒకటి ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. నేనైతే ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేస్తాను, మీరు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ప్లస్ గుర్తొచ్చింది, స్ట్రైట్గా కూడా వస్తుంది. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకొక రెండు స్టిచ్చెస్ వేసుకుంటే సైడ్ జాయింట్ అనేది స్టిచ్ కంప్లీట్ అయిపోతుంది. మీకు సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఎంత కావాలో అంత ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోండి. రెండు ఇంచెస్ కావాలి అంటే రెండు ఇంచెస్ ఉంచుకోండి, ఎందుకంటే నేను కటింగ్లో రెండు ఇంచెస్ ఇచ్చాను. లేదు ఇంత ఖర్చు వద్దు బ్లౌజ్ వేసుకుంటే గుచ్చుకుంటుంది అంటే మనకి హ్యాండ్ దగ్గర ఎంత ఖర్చు అయితే ఉందో నీట్గా స్ట్రైట్గా ట్రిమ్ చేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుంది. ఇక్కడ మనకి మెడ పీస్ క్రాస్ పీస్ని రెడీ చేశాను కదా, క్రాస్ పీస్ మిగిలింది కాబట్టి ఆ క్లాత్ని ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవచ్చు. మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసేసుకోండి. చూసారా, రెండు సైడ్స్ సైడ్ జాయింట్ అనేది ఇలా నీట్గా వచ్చింది. నెక్స్ట్ నడుం లూజ్ని ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారా, కరెక్ట్గా ఇరవై ఎనిమిది ఇంచెస్ ఉంది. నడుం లూజ్ ఇరవై ఎనిమిది ఇంచెస్ కదా, కరెక్ట్గా మ్యాచ్ అయింది. మీకు ఒకవేళ నడుం లూజ్ కొంచెం ఎక్కువైతే ఒక స్టిచ్ వేసుకోండి, దారం రెడీగా ఉంటుంది. ఒకవేళ ఒక స్టిచ్ టైట్ అయింది అంటే ఒక స్టిచ్ విప్పేసేయండి, సరిపోతుంది. చూసారా, ప్లస్ గుర్తు ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మీరు బ్లౌజ్ని స్టిచ్ వేసుకోండి, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. ఆల్రెడీ నేను కటింగ్ వీడియోలో ఇంకొక బ్లౌజ్ని కూడా సేమ్ మెజర్మెంట్స్తో కట్ చేశానని చెప్పాను కదా, ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక రెండు బ్లౌజెస్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉందో కమెంట్స్ నాతో షేర్ చేసుకోండి. ఈ రెండు బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ బాగా అనిపించిందో చెప్పండి. మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు బ్లౌజ్ రైట్ సైడే కాదు రాంగ్ సైడ్ కూడా చూపించండి అని, అందుకోసం సేమ్ మెథడ్లో పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. మీరు ఇలా మీ బ్లౌజెస్కి పైపింగ్ని స్టిచ్ వేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.